కోరిక తీర్చుకుని కావాలని షాప్ ముందు
కొంచెం.
ఈరోజు 35వ డివిజన్లో ఏదైతే విఐపి రోడ్డు ఉందో మెయిన్ డ్రైన్కి 40 లక్షల రూపాయలు ఈరోజు ఎప్పుడో వేసిన డ్రైన్ అది, దానివల్ల ఈరోజు ఆ డ్రైన్ పెట్టాం. దాంతోపాటు వచ్చే రోడ్స్ అన్నీ కూడా, లింక్ రోడ్స్ అన్నీ కూడా దాన్ని కలిపేటట్టుగా ఈరోజు ఈ డ్రైన్ కూడా శంకుస్థాపన చేశాం. దానికి మా మేయర్ గారు, కార్పొరేటర్లు, అదేవిధంగా మా కమిషనర్ గారు, ఎంపీ గారు, అదేవిధంగా ముఖ్య డివిజన్లో ఉండే ముఖ్య నాయకులు అందరూ కూడా రావడం కూడా జరిగింది. అందరూ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వచ్చి 19 నెలలైనా మనకు వచ్చే లోపల ఈ 19 నెలల్లో ఈ డివిజన్ వరకు 1.5 కోటి ఆల్రెడీ కంప్లీట్ చేసాం. ఇంకో 40 లక్షలు ఇప్పుడు పెట్టున్నాం. ఇంకో కోటి రూపాయల వర్క్స్ ఎప్పుడో పాత వేసిన వర్క్స్ ఉన్నాయి, అవి కూడా ఈ 2 ఇయర్స్ 3 ఇయర్స్ లోపల అవి కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో డ్రైన్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ముందు పెడతా ఉన్నాం. అదేవిధంగా ఉడా ఫండ్స్ కూడా ఏవైతే ఉన్నాయో నిన్న మినిస్టర్ గారితో కూడా నిన్న రివ్యూ మీటింగ్లో కూడా మాట్లాడాం. ఆ ఉడా ఫండ్స్లో కూడా మనకు వచ్చిన ఏవైతే ఉన్నాయో దాన్ని ఇస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది కొత్తపట్నంలో ఆ మెయిన్ టౌన్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంది, దానికి ఒక 4.5 కోటి దానికి పెట్టమని కూడా చెప్పాం. దాంతోపాటు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనకు బీపీఎస్ కూడా స్టేట్ ఫస్ట్ మన కమిషనర్ గారు అందా వాళ్ళ కృషితోటి ఈరోజు స్టేట్ ఫస్ట్ మన బీపీఎస్ కలెక్షన్లో మనది ఉంది ఒంగోలు. దాన్ని కూడా ఎల్ఆర్ఎస్ ఒక 4.5 కోటి, అదేవిధంగా బీపీఎస్ ఒక 10 కోట్ల వరకు ఇప్పుడు ఆల్రెడీ వసూలైనాయి. ఇంకా 3 కోట్లు బీపీఎస్ కూడా వసూలయ్యే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ డబ్బులు కూడా వస్తున్నాయి. ఆ డబ్బులు వస్తే కొంత మన డెవలప్మెంట్కి ఉపయోగించుకోవడానికి కూడా మనకు అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మేజర్గా ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ పగలగొడతాం కాబట్టి రోడ్లకు పోకుండా ఓన్లీ డ్రైన్స్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. అది అయిపోయిన తర్వాత రోడ్లు కూడా చేస్తాం. ఎక్కడైతే ఇబ్బందులు ఉండి కొత్త ఏరియాలు కూడా డెవలప్ అయినాయో ఆ ఏరియాల్లో కూడా ఖచ్చితంగా సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ అనేది మా వంతుగా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా చేస్తాం.
డివిజన్కి కమ్యూనిటీ హాల్.
కూడా మనకు మున్సిపల్ సైట్లో కమ్యూనిటీ హాల్ ఒక 20 లక్షలు పెట్టేసి ఆ డివిజన్లో చిన్న చిన్న పేదవాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా లేకపోతే ఏదైనా మనం కూర్చొని మాట్లాడుకోవాలన్నా అన్నిటికీ ఉపయోగపడేటట్టుగా కమ్యూనిటీ హాల్స్ కూడా ఈరోజు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఆ కమ్యూనిటీ హాల్స్ కూడా ప్రతి డివిజన్స్లో కూడా లిస్ట్ అవుట్ చేసాం, అవి పెడుతున్నాం. అదేవిధంగా 22 పార్కులు ఏ అయితే ఉన్నాయో దాన్ని లిస్ట్ అవుట్ చేసాం. దానికి మినరల్ ఫండ్ నుంచి దాన్ని కూడా పెట్టి అన్నీ కూడా ఆధునీకరణ చేస్తున్నాం. ఈరోజు రంగారావు చెరువు కానీ, గాంధీ పార్క్ కానీ, అదేవిధంగా మిగతా డివిజన్స్లో ఉండే పార్కులన్నింటిని కూడా ప్లాంటేషను, అదేవిధంగా టాయిలెట్స్, లైటింగ్స్, కాంపౌండ్ వాళ్ళు, మళ్ళీ కొత్త ప్లాంటేషన్ ఇవన్నీ కూడా చేపడతా ఉన్నాం. అది కూడా 6 మంత్స్ లోపల మొత్తం అన్ని పార్కులు కూడా కంప్లీట్ అయ్యేటట్టుగా, అదేవిధంగా దీన్ని కూడా ఏ అయితే మన కమ్యూనిటీ హాల్స్ కడుతున్నామో దాన్ని కూడా కంప్లీట్ చేసే విధంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. ఏం లేదు, మార్చి టైంలో మళ్ళీ బీపీఎస్ అయిపోద్ది కాబట్టి మన కార్పొరేషన్ మీటింగ్లో కూడా చెప్పా, ప్రజలు అర్థం చేసుకొని దాన్ని అంతా కూడా కట్టండి. కట్టుకోకుండా ఇంకా డీవియేషన్లు అలానే ఉంచుకున్నారు అంటే రేపు ఖచ్చితంగా పగలగొడతారు. పగలగొట్టిన తర్వాత ఆ రోజు నువ్వు కట్టుకోవాలన్నా నీ వల్ల కాదు. కాబట్టి పగలగొట్టిన తర్వాత మళ్ళీ రాజకీయ నాయకులకు పగలగొట్టారు, లేకపోతే రాజకీయం కుట్రతోటి మమ్మల్ని పనిచేశారు అనేది ఇంకా ఇక్కడ ఉండే మాట్లాడేవాళ్ళు, అలాంటి పని లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు ఊళ్ళో, అలాంటివి మాట్లాడతారు. అందుకే ఇప్పుడే చెప్తున్నా, ఎవరైతే కట్టుకోవాలో బీపీఎస్ కట్టుకోండి. అదేవిధంగా లేఅవుట్ కూడా ఎల్ఆర్ఎస్ కూడా ఎవరైతే కొనుక్కున్నా కూడా ఎల్ఆర్ఎస్ ముక్క కూడా మీరు కట్టుకోండి. రేపు భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకుండా ఉండదని చెప్పేసి తెలియజేస్తాను.